సింగపూర్లోని కిరణ్ అనే ఓ తెలుగు ఎన్ఆర్ఐ ఉన్నాడు. అక్కడ ఉద్యోగానికని వెళ్ళి అంచెలంచెలుగా ఎదిగి ఓ కంపెనీని కూడా పెట్టి బాగానే సంపాదించాడు. రెండు వేల ఇరవై సంవత్సరంలో హైదరాబాద్కు చెందిన అతని ఫ్రెండ్ ఒకరు ఎన్ఆర్ఐ కిరణ్కు కాల్ చేశారు. బ్రో, sai surya developers అని ఓ సంస్థ ఈ మధ్యనే ఓ వెంచర్ వేసింది. మనం ముందుగా డబ్బులు కడితే మనకు కావాల్సినట్టుగా వాళ్ళు ఇంటి నిర్మాణం చేపట్టి ఫ్లాట్లను కట్టించేస్తారు. కావాలంటే మనం వాటిని తిరిగి అమ్ముకోవచ్చు. రెట్టింపు లాభానికి అమ్మే పూచి మాది అని వాళ్లే చెబుతున్నారు కూడా అని చెప్పుకొచ్చాడు. ఎవరో ఏంటో తెలియకుండా వాళ్ళను ఎలా నమ్మాలని అని ఆ ఎన్ఆర్ఐ ఫ్రెండ్ అడిగితే, అరే మహేష్ బాబే ఆ sai surya developers వాళ్లకు బ్రాండ్ అంబాసిడర్. మహేష్ బాబు అంతటి వ్యక్తి చిన్నా చితకా వ్యక్తులను ప్రమోట్ చేస్తారా? వాళ్ళేంటో వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటో ఆయన చెక్ చేసుకోకుండానే వాళ్ళను ప్రమోట్ చేస్తున్నారంటావా? నాకైతే మహేష్ బాబు మాటలపై పూర్తి నమ్మకం ఉంది. కళ్ళు మూసుకుని మరీ నేనైతే పెట్టుబడి పెడుతున్నా, ఫ్లాట్ కొంటున్నా, ఆ తర్వాత నీ ఇష్టం అంటూ అంత నమ్మకంగా చెప్పడంతో ఆ ఎన్ఆర్ఐ కిరణ్ కూడా sai surya developers ప్రాజెక్టులో ఓ ఫ్లాట్ను కొనేశాడు. ఆయనే కాదు, మరో ఎన్ఆర్ఐ రవి కూడా అంతే. ఆయన ఏకంగా యాభై లక్షల రూపాయలు పెట్టి మరీ ఫ్లాట్లను బుక్ చేసుకున్నాడు. ఇలా ఎంతోమంది sai surya developers ప్రాజెక్టులో ఫ్లాట్లను కొనేశారు. నిజానికి మహేష్ బాబు ముమ్మాటికి చాలా చాలా మంచోడు. ఇప్పుడు ఉన్న స్టార్ హీరోలందరితోనూ పోల్చితే మానవత్వం ఉన్న మంచి మనిషి. ఎన్నో వందలు వేల మంది చిన్నారులకు హార్ట్ ఆపరేషన్లు చేయించి వారి ప్రాణాలను నిలబెట్టిన మంచి మనిషి. ఎన్నో వందలు వేల కోట్ల రూపాయల ఆస్తిపాస్తులు ఉన్నా ఎప్పుడు కూడా ఆడంబరాలకు పోని వ్యక్తి. ఎదుటి వ్యక్తి ఎంత చిన్నవాడైనా సరే మీరు అని గౌరవంగా సంబోధించే వ్యక్తి. ఇలా చెప్పుకుంటూ పోతే మహేష్ బాబు గారి గురించి కానీ, ఆయన వ్యక్తిత్వం గురించి కానీ, ఆయనలోని మంచితనం గురించి కానీ ఎంత చెప్పుకున్నా తక్కువే. ఇదంతా తెలుసు కాబట్టే మహేష్ బాబు ఇమేజ్నే పెట్టుబడిగా పెట్టుకున్నారు sai surya developers సంస్థ వాళ్ళు. మహేష్ చెప్తే చాలు జనాలు ఈజీగా నమ్మేస్తారన్న సూత్రాన్ని వాళ్ళు ముందే పసిగట్టారు. దీంతో కనీసం వాళ్ళు వేసిన వెంచర్ను చూడకుండానే, ల్యాండ్ను కూడా చూడకుండానే మహేష్ బాబు మాటలపై నమ్మకం ఉంచి మరీ ఫ్లాట్లను కొన్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఇప్పటికే బాగా డబ్బులు సంపాదించిన వాళ్ళు ఇన్వెస్ట్మెంట్కు పనికొస్తుందని పెట్టుబడి పెడితే, ఇంకొందరేమో సొంతింటి కలను నెరవేర్చుకోవడానికి అప్పులు చేసి మరి బ్యాంకుల్లో లోన్లు తీసుకుని మరి ఎంతోమంది సాఫ్ట్వేర్ ఇంజనీర్లు వాళ్ళ దగ్గర ఫ్లాట్లను బుక్ చేసుకున్నారు. సీన్ కట్ చేస్తే మూడేళ్లు తిరిగేసరికి వాళ్ళంతా రోడ్డును పడ్డారు. నిలువునా మోసపోయామని ఆలస్యంగా గుర్తించారు. అసలు ఈ స్కామ్ ఎలా జరిగింది? దీని సూత్రధారులు ఎవరు? దీంట్లో పాత్రధారులు ఎవరు? ఇందులో మహేష్కు సంబంధం ఏమిటి? ఈడీ ఆయనకు ఎందుకు నోటీసులు ఇస్తోంది? విచారణకు రమ్మని ఎందుకు పిలుస్తుంది అన్న వివరాల్లోకి ఇప్పుడు వెళ్దాం. ఈ కేసుకు సంబంధించిన అసలు కథంతా రెండు వేల పద్దెనిమిదో సంవత్సరంలోనే స్టార్ట్ అయింది. నెల్లూరు జిల్లాలకు చెందిన కంచర్ల Satish Chandra గుప్తా అనే వ్యక్తి హైదరాబాద్లో సెటిల్ అయ్యాడు. ఆయనకు గతంలో రియల్ ఎస్టేట్ రంగంలో అనుభవం ఉంది. దీంతో హైదరాబాద్లోనూ వెంచర్లు వేద్దామని ప్లాన్ వేశారు. అందుకోసం డబ్బు భారీగా కావాలి కాబట్టి కొంతమంది పార్ట్నర్లను కూడా మాట్లాడుకున్నారు.
Satish Chandra Gupta హైదరాబాద్లోని రాయదుర్గంలో ఉంటూ ఉంటాడు. ఆయనకు నరేందర్ సురానా అనే వ్యక్తి పరిచయమయ్యాడు. ఆయనకు భాగ్యనగర్ ప్రాపర్టీస్, సురానా ఇండస్ట్రీస్ అనే కంపెనీలు ఉన్నాయి. దీంతో వీళ్ళిద్దరూ కలిసి కాస్త పెట్టుబడిని సమకూర్చుకుని రంగారెడ్డి జిల్లాలోని వెట్టినాగులపల్లి గ్రామ పరిసర ప్రాంతాల్లో రెండు లేఅవుట్లను వేశారు. ఒకదానికేమో సాయి తులసి ఎన్క్లేవ్ ఫోర్ అని పేరు పెట్టారు. మరో దానికేమో షణ్ముఖ నివాస్ అనే మరో పేరును పెట్టుకున్నారు. ఈ లేఅవుట్లను Sai Surya developers brand company పేరు మీదే ప్రచారం చేస్తున్నారు. మొదట్లో వీళ్లకు పెద్దగా బుకింగ్స్ రాలేదు. దీంతో కంచర్ల Satish Chandra గుప్తా తనకు ఉన్న అపారమైన అనుభవంతో ఓ మాస్టర్ ప్లాన్కు తెరదీశారు. మహేష్ బాబును ఈ Satish Chandra గుప్తా రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో కాంటాక్ట్ అయ్యారు. తమ కోసం ఓ యాడ్ను చేయాలని కోరారు. నిజానికి ఎవరైనా వచ్చి ఇలా ఓ యాడ్ను చేయమని అడిగితే వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి, మంచోళ్ళ చెడ్డోళ్ళ, క్రిమినల్సా లేక కంత్రిగాళ్ళ అన్న వివరాలను చెక్ చేసుకోవాల్సిన బాధ్యత మహేష్ బాబు టీం మీద ఉంటుంది. మరి మహేష్ చేసిన యాడ్స్ను ఎవరు పర్యవేక్షించారో, ఏ మేనేజర్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడో కానీ మహేష్ బాబు గారు ఆ యాడ్కు ఓకే చేశారు. అయితే గతానికి భిన్నంగా ఈసారి ఫ్యామిలీ అంతటిని ఆ యాడ్లో భాగస్వామ్యం చేశారు. ఓవైపు మహేష్ బాబు, ఆయన ముద్దుల కూతురు, కొడుకు, భార్య అంతా కలిసి sai surya developers గురించి ఓ నాలుగు మంచి మాటలు చెప్తుంటే ఆ మాటలు జనాల్లోకి బాగా వెళ్ళాయి. ఆ యాడ్ పూర్తవగానే sai surya developers పేరుతో హైదరాబాద్లో ఎక్కడ చూసినా ఆ సంస్థకు సంబంధించిన హోర్డింగ్లే కనిపించేవి. పెద్ద పెద్ద ఫ్లెక్సీలను పెట్టి అందులో మహేష్ బాబునే కాకుండా ఆయన ఫ్యామిలీ మొత్తం కలిసి ఉన్న ఫోటోలను వాడుకుంటూ హైదరాబాద్ అంతా విస్తృతంగా హోర్డింగ్ల ద్వారా ప్రచారం చేశారు. టీవీల్లో ప్రకటనల, పత్రికల ద్వారా ప్రకటనలు ఇవన్నీ చాలా ఉన్నట్టుగా యూట్యూబ్లోనూ మహేష్ బాబు ప్లస్ ఆయన ఫ్యామిలీ అంతా కలిసి చేసిన ప్రమోషనల్ యాడ్ను వదిలారు. అంతేకాదు, అవి కరోనా రోజులు కదా, అప్పట్లో అధికారంలో ఉన్న కేటీఆర్ గారిని కలిసి కరోనా సాయంగా సీఎం రిలీఫ్ ఫండ్కు కొంత మొత్తాన్ని కూడా విరాళంగా ఇచ్చారు. దాన్ని కూడా వార్తల్లో ప్రమోట్ చేసుకున్నారు. దాంతో వాళ్ళపై జనాల్లో బాగా గురి కుదిరింది. అంతే, ఆ సంస్థ పేరు ఆ రోజుల్లో మారు మోగిపోయింది. దీంతో హైదరాబాద్లో ఉన్న వాళ్లే కాదు, విదేశాల్లో ఉన్న మనోళ్ళు కూడా భారీగా పెట్టుబడులు పెట్టి మరీ ఆ వెంచర్స్లో ఫ్లాట్లను కొన్నారు. ఓ వెంచర్లో ఫ్లాట్ను కొన్నారంటే ముందుగా కొన్ని రూల్స్ పెట్టుకుంటారు. మీరిప్పుడు యాభై లక్షల డబ్బులు ఇస్తే రెండేళ్లలో మీకు ఫ్లాట్ను అప్పగిస్తాం, రిజిస్ట్రేషన్ చేసి మరీ ఇస్తాం. ఆ రెండేళ్లలో ఆ ఫ్లాట్ విలువ ఏకంగా కోటి రూపాయలు ఉన్నా సరే ఆశ్చర్యపోనక్కర్లేదని ఏజెంట్లు ఎన్నో కథలు చెప్తారు. ఈ మధ్యలో కన్స్ట్రక్షన్ వాల్యూ పెరిగినా మీకు సంబంధం లేదు, మొత్తం బాధ్యత మాదే అని కూడా చెప్పుకొస్తారు. ఏదైనా కారణాల వల్ల ఈ నిర్మాణం ఆగిపోతే బ్యాంకు వడ్డీతో సహా మీ డబ్బులను మీకు అనా పైసతో సహా తిరిగి ఇస్తామని కూడా చెప్తారు. సో ఎలా చూసుకున్నా కూడా మన డబ్బులు సేఫ్ కదా, పైగా లాభానికి లాభం కదా అని ఎన్నో వందల మంది ఈ వెంచర్స్లో ఫ్లాట్లను కొనుగోలు చేశారు. కట్ చేస్తే రెండేళ్ల వరకు ఎలాంటి ఇబ్బంది రాలేదు. కానీ ఒప్పందం ప్రకారం వాళ్లకు ఫ్లాట్లను రిజిస్టర్ చేయకపోవడంతో ఒక్కసారిగా కొనుగోలుదారుల నుంచి ఒత్తిళ్లు వచ్చాయి. ఓ నెలలో అంతా అయిపోతుందనో, ఎండీ గారు విదేశాలకు వెళ్లారనో ఇలా ఏదో ఒక కారణాలు చెప్పి మొదట్లో తప్పించుకున్నారు. అయితే వాళ్ళలో రిటైర్డ్ హెచ్ఎంటీ ఉద్యోగి గోపాల్ రెడ్డికి అనుమానం వచ్చింది. ఆయన ఏకంగా మూడు కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయలు పెట్టి మరీ రెండు వందల అరవై గజాల ఫ్లాట్ను కొనుగోలు చేశారు. అసలు ఈ వెంచర్ వేసిన భూమి ఎవరి పేరు మీద ఉంది అన్నది తెలుసుకునేందుకు ఎంఆర్ఓ ఆఫీసులకు వెళ్లారు. సర్వే నెంబర్ కానీ రిజిస్ట్రేషన్ నెంబర్ కానీ ఉంటే చాలు కదా దాని యజమాని ఎవరు అన్నది తెలుసుకోవడానికి. అలా దాని యజమాని ఎవరు అన్నది తెలుసుకున్న ఆయనకు కళ్ళు బైర్లు కమ్మాయి. వాళ్ళు ఆ ఫ్లాట్లను కొనుగోలు చేసినప్పుడు ఆ భూమి అంతా sai surya developers వాళ్ళ పేరు మీద ఉంటే వాళ్ళు మళ్ళీ చెక్ చేసుకున్నప్పుడు S R V and T N R Infra, Rajaram and Vasgi Venkatesh అనే ఫైనాన్షియల్ పేరు మేరకు వెళ్ళిపోయింది. దీంతో ఈ విషయం తెలిసి మరింత మంది కొనుగోలుదారులు ఇంకాస్త లోతుగా విచారణ చేస్తే ఒకే ఫ్లాట్ను ఇద్దరు ముగ్గురికి అమ్మిన దాఖలాలు కూడా బయటపడ్డాయి. దీంతో తాము మోసపోయామంటూ అంతా రోడ్డెక్కారు. మా డబ్బులు మాకివ్వాలంటూ డిమాండ్ చేస్తూ ఆ సంస్థకు సంబంధించిన ఆఫీసుల మీద పడ్డారు. దీంతో రెండు వేల ఇరవై మూడో సంవత్సరం జూలై నెల పదిహేనో తారీఖున ఆ సంస్థ ఎండీ Satish Chandra గుప్తా ఓ వీడియోను విడుదల చేశారు. అక్రమాలు జరిగినట్టుగా వస్తున్న వార్తలన్నీ అబద్ధం, తప్పుడు మాటలు నమ్మకండి, టెక్నికల్ కారణాల వల్లే ఫ్లాట్ రిజిస్ట్రేషన్ లేట్ అయింది, త్వరలోనే సమస్యలు తీరిపోతాయి, మీకు రిజిస్ట్రేషన్ చేసి ఇవ్వమన్నా ఇస్తాము, లేదా మాకు డబ్బులే కావాలంటే బ్యాంకు వడ్డీతో సహా మీ డబ్బును తిరిగి చెల్లిస్తాము, మీరు ఇలా రోడ్డెక్కితే ఆ వెంచర్ వాల్యూ పడిపోతుంది, మా సంస్థ ఏర్పాటు చేసిన ఇతర వెంచర్ల వాల్యూ కూడా పడిపోతుంది, అంతిమంగా మీరు చేసే ధర్నాల వల్ల మీకే నష్టం, ఆలోచించండి అంటూ ఓ వీడియో బయటను విడుదల చేశారు. ఆ తర్వాత కొనుగోలుదారులు కాస్త శాంతించి ఏడాది పాటు నిరీక్షించారు. అయినా ఫలితం లేకపోవడంతో మూడు కోట్లకు పైగా మోసపోయిన రిటైర్డ్ హెచ్ఎంటీ ఉద్యోగి గోపాల్ రెడ్డి కేసు పెట్టారు. మరో సాఫ్ట్వేర్ ఇంజనీర్ నక్కా విష్ణువర్ధన్ అనే వ్యక్తి కూడా కేసు పెట్టారు. ఇలా ఒకటికి పది కేసులు ఆయనపై రిజిస్టర్ అవడంతో Satish Chandra గుప్తాను రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం నవంబర్ నెల రెండో తారీఖున పోలీసులు అరెస్ట్ చేశారు. అయితే ఆయన భాగస్వామి అయిన సురానా గ్రూప్ ఎండీ నరేంద్ర మాత్రం పరారీ అయ్యారు. ఈ కేసు విచారణలో భాగంగానే నగదు లావాదేవీల్లో భారీగా అక్రమాలు జరిగాయని పోలీసులు గుర్తించారు. సురానా ఇండస్ట్రీస్, sai surya developers సంస్థలు చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడ్డాయని గుర్తించడంతో ఈడీ ఎంట్రీ ఇచ్చింది. బోయినపల్లి, సికింద్రాబాద్, జూబ్లీహిల్స్, మాదాపూర్ ప్రాంతాల్లోని ఆ రెండు కంపెనీల ఆఫీసుల్లో సోదాలు చేసింది. హైదరాబాద్, చెన్నైలోని పలు బ్యాంకుల నుంచి వేల కోట్ల రుణాలను పొందినట్టుగా కూడా అధికారులు గుర్తించారు. ఈ విచారణలో భాగంగానే ఈ వెంచర్ల మాస్టర్ మైండ్ Satish Chandra గుప్తా గతంలో చేసిన వ్యవహారాలు కూడా బయటకు వచ్చాయి. గతంలోనూ ఇలాగే వెంచర్లు వేసి చాలామందిని మోసం చేసినట్టుగా గుర్తించారు. ఒకే ఫ్లాట్ను మల్టిపుల్ బయర్స్కు అమ్మటం, ఒకే ప్లేస్లో వేరువేరు పేర్లతో వెంచర్లు వేయటం, పెద్ద మొత్తంలో డబ్బులు రాగానే కనిపించకుండా పోవటం చేసినట్టుగా గుర్తించారు. మరి పూర్తి విచారణ చేసి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు రాబట్టి బాధితులకు ఎప్పుడు తిరిగి ఇస్తారో అన్నది మాత్రం చూడాల్సి ఉంది. అయితే ఈ మొత్తం వ్యవహారంలో మరి మహేష్ బాబుకు ఏం సంబంధం, ఆయన్ను ఎందుకు ఈడీ పిలుస్తోంది, విచారణకు రమ్మని ఎందుకు నోటీసులు జారీ చేస్తుంది అన్న అనుమానాలు మీకు రావచ్చు. వాస్తవానికి మహేష్తో వాళ్ళు ఒప్పందం కుదుర్చుకున్నది రెండేళ్ల కాల వ్యవధి వరకు మాత్రమే. అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై వరకు మాత్రమే వాళ్ళు ఆ యాడ్ను ప్రమోట్ చేసుకోవచ్చు. మహేష్ ఫోటోలను కూడా ఆ కాల వ్యవధిలో మాత్రమే వాడుకోవాలి. ఒప్పందంలో ఆ విషయం క్లియర్గా ఉంటుంది. ఈ కేసులో మహేష్కు బాధితులకు ఏ మాత్రం సంబంధం లేదు. బాధితులు ఏదో కోపంలో మహేష్ వీడియోలో అలా చెప్పడం వల్లే కొన్నామని చెప్పినా చట్ట ప్రకారం అది చెల్లదు. ఆ కంపెనీలో మహేష్ ఏమీ భాగస్వామి కూడా కాదు. కానీ ఈ కేసులో మహేష్ పొరపాటును ఎదుర్కొన్నాడు. మహేష్ బాబుకు ఐదు కోట్ల తొంభై లక్షల రూపాయల రెమ్యునరేషన్ ఇచ్చినట్టుగా ఆ కంపెనీ రికార్డుల్లో ఉంది. ఆ మొత్తంలో సగం డబ్బులు బ్యాంక్ అకౌంట్ల ద్వారా పంపిస్తే ఇంకో సగాన్ని క్యాష్ ద్వారా ఇచ్చారట. నగదు రూపేణా ఇచ్చిన ఆ డబ్బులను మహేష్ రికార్డులో చూపించారా, వాటికి మహేష్ బాబు ట్యాక్సులను కట్టారా అన్నదే ఇక్కడ అసలు పాయింట్. ఒకవేళ ఈ విషయాల్లో మహేష్ తప్పు చేసినట్టుగా తెలితే మాత్రం అరెస్ట్ చేసినా చేస్తారు, లేదా ఫైన్ వరకు కట్టించుకుంటారు, లేదా మహేష్ ఆర్థిక లావాదేవీలపై ఈడీ నిఘాను ఇంకాస్త పెంచి మరింత లోతుగా విచారణ చేసినా చేయొచ్చు. ఒక్కో సినిమాకు సంబంధించిన ఆదాయం లెక్కలను తీస్తారు. అప్పుడు మహేష్ మరింతగా ఇరుక్కుపోవడం ఖాయం. ప్రస్తుతం మహేష్ బాబు అయితే సినిమా షూటింగ్ ఉందని చెప్పి ఏప్రిల్ ఇరవై ఏడో తారీఖున విచారణకు హాజరవ్వలేదులే, కానీ మున్ముందు మాత్రం తప్పకుండా హాజరు కావాల్సిన పరిస్థితి వస్తుంది. చూడాలి మరి చివరకు ఏం జరుగుతుందో అన్నది. ఇదండి sai surya developers case కథ, అలాగే మహేష్ బాబుకు ఈడీ నోటీసులు ఇవ్వడం వెనుక కథ. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా కొత్త ముచ్చట ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.